నమస్కారం, welcome to Mahodaya media. November 17వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు మన స్టేట్ లో ప్రతి ఒక్క గవర్నమెంట్ అలానే ప్రైవేట్ స్కూల్లో 5 నుండి 17 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలకి ఉచితంగా ఆధార్ బయోమెట్రిక్ ని అప్డేట్ చేస్తున్నారు. ఒకవేళ ఆధార్ బయోమెట్రిక్ ని అప్డేట్ చేసుకోకపోతే ఏమవుతుంది అంటే, ప్రస్తుతం మీ పిల్లలకి ఏదైతే ఆధార్ కార్డు ఉందో ఇక అది చెల్లదు. అంతేకాకుండా రేషన్ కార్డులో మీ పిల్లల పేరు మీద బియ్యం రావడం ఆగిపోతుంది. అలానే గవర్నమెంట్ ఏదైతే స్కీమ్ ని ప్రకటిస్తుందో ఇక దానికి మీ పిల్లల పేర్ల మీద ఆ స్కీమ్ ని అప్లై చేసుకోవడం కుదరదు. మన స్టేట్ లో ఇంకా 15 లక్షల మంది పిల్లలు ఆధార్ బయోమెట్రిక్ ని అప్డేట్ చేసుకోవాల్సి ఉంది. అటువంటి వాళ్ళ కోసమే ఈ 10 రోజుల పాటు ప్రతి ఒక్క స్కూల్లో ఆధార్ క్యాంపింగ్ ని జరుపుతున్నారు. ఆధార్ బయోమెట్రిక్ ని అప్డేట్ చేసుకోవడానికి స్వయంగా మీ పిల్లల ఒరిజినల్ ఆధార్ కార్డ్ ని, పేరెంట్స్ అయినటువంటి మీ ఒరిజినల్ ఆధార్ కార్డ్ తో పాటు మీ పిల్లల్ని కూడా తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మీ పిల్లల చేతి ఫింగర్ ప్రింట్స్ ని అలానే ఐస్ ని స్కాన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ మొత్తం జరిగిన తర్వాత 10 నుండి 15 రోజుల గడువు తర్వాత మీకు కొత్త అప్డేటెడ్ ఆధార్ కార్డ్ వస్తుంది. ఒకవేళ మీ పిల్లలు 5 సంవత్సరాల కన్నా తక్కువ వయసులో ఉన్నా, లేకపోతే మరికొద్ది నెలల్లో వాళ్ళకి 5 సంవత్సరాలు రాబోతున్నాయి అన్న వాళ్ళకి బయోమెట్రిక్ అప్డేట్ చేయడం కుదరదు. ఎందుకు అంటే వాళ్ళ చేతి వేళ్ళు చాలా మృదువుగా ఉంటాయి. అందుకే కేవలం 5 నుండి 17 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలకి మాత్రమే బయోమెట్రిక్ ని అప్డేట్ చేస్తున్నారు. ఒకవేళ మీ పిల్లలు కనుక ఈ ఏజ్ గ్రూప్ లో ఉంటే వెంటనే మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి స్కూల్ కి వెళ్లి ఆధార్ బయోమెట్రిక్ ని అప్డేట్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.